మా జీవితాలను ఆగం చేసిండ్రు సార్. ఎవరి దగ్గర పోయి అడగాలో కూడా అర్థమైతలేదు.
మేము ఉన్నాం లేరా, ఎందుకు రాజకీయాలు చేస్తుంది నాకు. సింధు
రోడ్ల మీద తిరుగుతుంటే కూడా కనీసం పట్టించుకుంటలేదు.
సింధు
మెంటల్ టార్చర్ అనిపిస్తుంది.
ఎమోషనల్
పొద్దున్నుంచి ఎంత అంటే అసలు ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం లేదు. ప్లీజ్ సార్, మీకు దండం పెడతా, మా జీవితంలో ఆగం చేయకండి, రోడ్డు మీద పడేయకండి, పోస్టులు పెంచండి, మాకు ఎగ్జామ్ కండక్ట్ చేయండి, మీకు దండం పెడతా సార్, ప్లీజ్.
పోరాటమే చేయాలి. ఏడుస్తే పరిష్కారం అవుతా? ఏడుస్తారని ఇంకా ఆనందపడతారు వాళ్ళు. నువ్వు ఫైటింగే చేయాలి అంతే. ఇప్పుడు దాకా అడిగినావు కదా,
అడిగి అడిగి అలసిపోయి ఉన్నాం తప్ప అర్థం చేసుకునే పొజిషన్లో లేరు వాళ్ళు.
ఏం కాదు, మళ్ళీ ఇంకోసారి పోరాటం, మరో పోరాటాన్ని శ్రీకారం చేస్తాం.
ఇంత కఠినమైన ప్రభుత్వం అని ఆలోచించలేదు. కనీసం చెప్తే అర్థం చేసుకుంటారు అనుకున్నాం, ఇంత కఠినంగా వ్యవహరిస్తుంది. మా బాధ ఎందుకు అర్థం చేసుకుంటలేదు సార్ మీరు? ప్లీజ్, నా వల్ల కావట్లేదు. పొద్దున్న నుంచి ఎంత అంటే ఆ న్యూస్ పేపర్లో ఇస్తారు, ఏదో ఒకటి పంపిస్తూనే ఉంటారు. కనీసం మా బాధను అర్థం చేసుకోవాలి కదా. ఒక్కటే సార్ ప్లీజ్, నేను మోకాలు పట్టుకున్నా అడుగుతున్నా, ఈ మీకు కావాలనుకోండి ప్లీజ్, మీకు మొక్కుతున్నా ప్లీజ్.
లేదు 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 అంటారా? Don't be emotion అన్న, ఫైట్ చేయాలి.
ప్లీజ్ సార్ ప్లీజ్. మిమ్మల్ని నిరుద్యోగుల తరపున మిమ్మల్ని అందరూ ఒకటి అడుగుతున్నా, ఫోర్త్కి ఎవరైతే విద్యార్థి సంఘాలు ఉన్నారో, పార్టీ వాళ్ళు ఉన్నారో, మా బాధను అర్థం చేసుకుని మాకు సపోర్ట్ చేయమని ప్రతి ఒక్కరిని అడుగుతున్నా ప్లీజ్.